ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో స్థానిక జిల్లా జైలునందు యోగా మన దైనందిన జీవితంలో భాగం కావాలని కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం ఒంగోలులోని జిల్లా కారాగారంలో జైళ్ల శాఖ, ఆయుష్ శాఖల ఆధ్వర్యంలో యోగా దినోత్సవం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్, జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్లు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఖైదీలతో కలిసి ప్రోటోకాల్ యోగాసనాలు సాధన చేశారు. ఈ సందర్భంగా ఖైదీలు చేసిన యోగా విన్యాసాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా స్థాయి యోగా దినోత్సవం జిల్లా జైల్లో ఖైదీలతో కలిసి చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. మనలో మార్పునకు యోగా ఒక సాధనంగా ఉపయోగపడుతుందన్నారు. ముఖ్యంగా యువత, విద్యార్థులకు యోగా సాధన వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయన్నారు. జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ మాట్లాడుతూ ఖైదీలు ఎంతో చక్కగా యోగాసనాలు చేశారని ప్రశంసించారు. గురువు పతంజలి శ్రీను మాట్లాడుతూ ఖైదీల్లో పరివర్తనకు యోగా దోహదం చేస్తుందన్నారు. రోజుల సాధనతోనే ఇక్కడి ఖైదీల్లో ఎంతో మార్పు గమనించామన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జైళ్లలో యోగా సాధన చేయించాలని కోరారు.
తరఫున సిబ్బంది, ఇన్మేట్స్ అందరూ కూడా సాదరంగా వారి
లాభము శుభము కీర్తిని గోల్పగ లక్ష్మీ గణపతి వైనావు వేద.
Sir, I am very thankful to sir to all.
దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి. Inhale and exhale.
చేస్తున్నారు. అలాగే మన జిల్లా ఎస్పీ గారు లో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే 20 సంవత్సరాల సుదీర్ఘ
అయినా సార్ ఓకే. తమివ బంధనాత్ మృత్యోర్ ఎవ్వరు కళ్ళు ఓం అసతో మా సద్గమయ. Close your eyes. 1 minute. Please observe your breath. మీ శ్వాసను గమనించు. Push, push, stomach, head back, stay there, stay there, stay. Sugar వ్యాధి ప్యాంక్రియాస్ ఇలాగ పిండినట్లు పర్ఫెక్ట్ గా చేస్తే ఎలా చేయాలో మీ అందరికీ తెలుసు. Follow my voice. 1, 8, 9, 10. Now reverse. కుడివైపు నుంచి ఎడమ. ఇప్పుడు ఎవరన్నా మనం ఇచ్చామా? చేయి పైకి ఎత్తండి. 3 కనీసం 5 వృక్షాలు విడిచిపెట్టే ఆక్సిజన్ మనం ఉపయోగిస్తాం. సో గుర్తు చేసుకుంటా ఉండండి. Up, Very good. Stay there. 1, 2, 3, 4, 5. Last 10. Setu Bandhasan. Setu Bandhasan. Nava. Tamasoma. 2, 3, 6, 7, 8, 9, 10. Wrist rotation. 1, 2, 3, 6, 5, 4, 3, 2, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Last 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ఈరోజు lungs. 7, 6, 5, 4, 3, 2, 1. Relax. Very good, very good. తం సూర్యం ప్రణమా. సౌండ్ పెంచు.
సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం రవయే నమః.
ఓం
ఓం సూర్యాయ నమః.
కడావినంది శూన్యాయిందేమో గంగధరికి లింగమే కదిలొస్తానుంది.
Very good, very good, very good. First జెండా.
నిన్ను ఎత్తుకుంది ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది. శివునియానాయిందేమో గంగధరికి లింగమే.
ఏ చెప్పండి కొట్టండి.
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది.
ఈనాటి ఇప్పుడు.
ఇవాళ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కింద ఈ డిస్ట్రిక్ట్ జైల్లో ఖైదీలతో ఉంటున్న అధికారులతో చేయడము చాలా సంతోషము. ఇది ఒక ఉన్నతమైన.